Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise nine point one. Data handling nine point one ఇది ఒక్కటే ఉంటుంది ఎక్సర్సైజ్. చూద్దాం. ఇది చాలా చాలా easy subject, next easy chapter. Okay, చూడండి. In a mathematic test the following marks were obtained by forty student. Arrange these marks in a table using tally marks. ఒక మ్యా ఒక మ్యాథ్స్ టెస్ట్ అయిందంట. ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్క్స్ వచ్చాయి. మొత్తం ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారంట? Forty students. వీటిని ఈ మార్క్స్ని యూజ్ చేసుకొని మనం టాలీ మార్క్స్లో రాయాలి. ఓకే, వీటిలో క్వశ్చన్స్ ఇచ్చారు, రెండు క్వశ్చన్స్. అవేంటో చూద్దాం. ఫస్ట్ ఎలా టా టాలీ మార్క్స్ రాసుకోవాలి అవన్నీ ఫైండ్ అవుట్ చేద్దాం. Okay, exercise nine point one exercise nine point one. Okay, ఇవన్నీ ఏంటి మార్క్స్ ఒక్కొక్కరికి వచ్చినవి. ఒకరికి ఎయిట్ వచ్చినాయి, ఒకరికి వన్ వచ్చింది, ఒకరికి త్రీ వచ్చింది, ఒకరికి సెవెన్, అలా ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయో అన్నీ ఫార్టీ స్టూడెంట్స్కి ఇచ్చారనమాట. మనం వీటిని టాలీ మార్క్స్లో ఎలా రాసుకోవాలో చూద్దాం. ఓకే, మార్క్స్ అని ఫస్ట్ రాసుకుందాం. Next tally marks, next number of students. అంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ వన్ మార్క్ వచ్చింది అనుకోండి, వన్ ఎంతమందికి వచ్చింది? ఇద్దరికి వచ్చిందా, ముగ్గురికి వచ్చిందా, నలుగురికి వచ్చిందా, అలా. ఓకే, చూద్దాం. ఇక్కడ ఏమేమి మార్క్స్ వచ్చినాయి? వన్ వచ్చింది, టూ వచ్చింది, త్రీ వచ్చింది, ఫోర్ వచ్చింది, ఫైవ్ వచ్చింది, six, seven, eight, nine, ten అయితే రాలేదు. అంటే వరుసగా వన్ నుంచి నైన్ వరకు వేసుకోవాలి. One, two, three, four, five, six, seven, eight, nine. Okay, tally marks అంటే వన్ ఎన్నిసార్లు వచ్చిందో చూద్దాం. వన్ ఈ లైన్లో అయితే లేదు. నెక్స్ట్ టూ, రెండే ఉన్నాయి. అప్పుడు ఎన్ని? వన్ లైన్, ఇంకొక వన్ లైన్ పెట్టుకోవాలి. ఓకే, టాలీ అంటే ఇవే కదా. ఎంతమందికి వచ్చినాయి అంట? ఇద్దరికి. మొత్తం ఎంతమందికి వచ్చినాయి? ఇద్దరికి. నెక్స్ట్ రెండు మార్క్స్ ఎంతమందికి వచ్చినాయో చూద్దాం. సో ఇందులోనే ఉంటాయి మొత్తం ఆన్సర్ అనేది. ఇలా చెక్ చేసుకోవాలి మనం. One member, రెండు, మూడు, ముగ్గురికి వచ్చినాయి అంట. అప్పుడు ఒకటి, రెండు, మూడు, మూడు గీతలు ఇక్కడ మూడు రాసుకోవాలి. నెక్స్ట్ త్రీ మార్క్స్ ఎంతమందికి వచ్చినాయి చూద్దాం. వన్, టూ, నెక్స్ట్ త్రీ, వీళ్ళకి కూడా త్రీ మార్క్స్ త్రీ మెంబర్స్కి వచ్చాయి. ఫోర్ మార్క్స్ చూద్దాం. ఫోర్, ఇక్కడ ఒక ఫోర్, ఇక్కడ ఒక ఫోర్, రెండు, త్రీ, ఫోర్, ఫైవ్, సిక్స్, సెవెన్ వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? సెవెన్. అప్పుడు చూడండి, one, two, three, four, five అయినప్పుడు ఇలా క్రాస్ లైన్ చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్, ఇక్కడ సిక్స్, సెవెన్, మొత్తం ఎన్ని వచ్చినాయి? సెవెన్. ఫైవ్ మార్క్స్ ఎంతమంది వచ్చినాయి చూద్దాం. One, two, three, four, five, six. ఎంతమందికి వచ్చినాయి? సిక్స్. మనం కౌంట్ చేసుకునేటప్పుడు ఒక ప్రాపర్ ఆర్డర్లో కౌంట్ చేసుకుంటే మీకు ఈజీగా అండర్స్టాండ్ అయ్యిద్ది, అంటే కన్ఫ్యూజన్ రాదు. మళ్ళీ కౌంట్ చేసిందే మళ్ళీ కౌంట్ చేయడం, ఒకటి కౌంట్ చేయకుండా ఉండకపోవడం జరుగుతుంది. Next six, one, two, three, four, five, six, seven. మొత్తం ఎంతమందికి వచ్చినాయి అంటే సిక్స్ మార్క్స్కు సెవెన్ మెంబర్స్కి వచ్చినాయి అంట. ఇవి ఫైవ్, నెక్స్ట్ ఇక్కడ ఒక వన్, ఇక్కడ ఒక వన్, అంటే మొత్తం ఎంత అవుతాయి? సెవెన్. నెక్స్ట్ సెవెన్ మార్క్స్కి ఎన్ని మంది వచ్చారు చూడండి. Seven marks, one, two, three, four, ఈ లైన్లో ఎక్కడ లేదు, ఫైవ్. ఎంతమందికి? Five. One, two, three, four, అడ్డంగా ఒక లైన్. మొత్తం ఎంత అయింది? ఫైవ్. ఎయిట్ మార్క్స్ ఎంతమందికి వచ్చినాయి చూద్దాం. One, two, three, four, four మెంబర్స్కి వచ్చినాయి. ఇప్పుడు one, two, three, four. Next nine marks ఎంతమంది? నైన్ మార్క్స్ అబ్బా. One, two, త్రీ. ఎంతమందికి? త్రీ మెంబర్స్కే వచ్చినాయి నైన్ మార్క్స్ అనేవి హైయెస్ట్ మార్క్స్. ఓకే, ఇలా రాసుకున్నాం కదా. చూడండి, ఇవన్నీ కౌంట్ చేస్తే మనకి ఫార్టీ స్టూడెంట్స్ అనేది ఖచ్చితంగా వచ్చింది. లెక్క పెడదామా? Two plus three five, five plus three eight, eight ఒక సెవెన్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ఒక six, twenty one, twenty one ఒక seven, twenty eight, twenty eight ఒక five, thirty three, thirty three ఒక four, thirty seven, thirty seven ఒక త్రీ, ఫార్టీ. అంటే ఇవన్నీ ఫార్టీ స్టూడెంట్స్ మార్క్స్ మనకి వచ్చేసినాయి. ఓకే, ఇది ఒక టేబుల్లో డ్రా చేసుకుందాం. ఇప్పుడు క్వశ్చన్స్ ఇచ్చారు, దాంట్లో ఏమిచ్చారు? క్వశ్చన్ ఇచ్చారు. ఓకే, వాటిలో question find how many students obtain marks equal to or more than seven. Seven కంటే ఎక్కువ ఉండొచ్చు, సెవెన్ అయినా అయ్యి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడు. సెవెన్ కంటే ఎక్కువ సెవెన్ ఎయిట్ నైన్ సెవెన్ కూడా అన్నారుగా ఈక్వల్ టు అంటే సెవెన్. మొత్తం ఎంత? Five plus four plus three ఎంత మొత్తం కలిపితే? Nine plus three twelve. మొత్తం ఎంత మెంబర్స్కి వచ్చిందంట? ట్వెల్వ్ మెంబర్స్కి వచ్చిందంట. నెక్స్ట్ బి క్వశ్చన్ చూడండి. B question, how many students obtain marks below four. Four marks కంటే తక్కువగా ఉన్నవాళ్ళు. ఇక్కడ ఫోర్ మార్క్స్ కంటే తక్కువ అన్నారంటే త్రీ అనే తీసుకోవాలి, ఫోర్ అనేది తీసుకోకూడదు. ఎందుకు? బిలో అన్నాడు కాబట్టి. ఈక్వల్ టు అని కూడా ఇవ్వలేదు కదా, బిలో అంటే వన్ టూ త్రీ. ఇక్కడ two plus three plus three ఎంత? Five, five plus three eight. Eight members ఉన్నారు. అర్థమైంది కదా? ఫస్ట్ ఏం అడిగారు ఫస్ట్ క్వశ్చన్లో? సెవెన్ మార్క్స్ కంటే ఎగస్ట్రా వచ్చిన వాళ్ళు, సెవెన్ మార్క్స్ కూడా వచ్చిన వాళ్ళు ఎవరెవరు? సెవెన్ మార్క్స్ ఫైవ్ మెంబర్స్కి వచ్చింది, ఎయిట్ మార్క్స్ ఫోర్ మెంబర్స్కి, నైన్ త్రీ మెంబర్స్కి. మొత్తం ఏం చేయాలి? యాడ్ చేయాలి. ఇప్పుడేమన్నారు? బిలో అంటే తక్కువ, నాలుగు కంటే తక్కువ ఎవరెవరు? మూడు రెండు ఒకటి, టూ, అదే three marks two marks one mark. వాళ్ళు ఎంతెంతమంది ఉన్నారు? వన్ మార్క్ వచ్చిన వాళ్ళు ఇద్దరు, టూ మార్క్స్ వచ్చిన వాళ్ళు త్రీ, త్రీ మార్క్స్ వచ్చిన వాళ్ళు త్రీ. మొత్తం యాడ్ చేస్తే ఎంత వచ్చింది? ఎయిట్ వచ్చింది. Okay, understand? Next నెక్స్ట్ చూడండి, following is the choice of following is the choice of sweets of thirty students of class sixth. Sixth class వాళ్ళకి స్వీట్స్ ఏంటంటే అని ఇచ్చారంట. ఓకే, అందులో లాడు, బర్ఫీ, మళ్ళీ లాడు, జిలేబీ, రసగుల్లా అలాంటి ఒక ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ కానీ ఫోర్ కానీ స్వీట్స్ పెట్టారంట. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నారంట. అవి టేబుల్ ఫామ్లో ఎలా ఎలాగో రాసుకొని కింద ఇచ్చిన క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ ఏమేమి ఇచ్చారు? Second question sweets, next tally marks, next number of students. Okay, sweets ఏమేమి ఇచ్చారు? Laddu, next barfi, next jalebi, next rasgulla. ఈ నాలుగు స్వీట్లు క్లాస్లో ఉన్న వాళ్ళందరికీ పంచారు, ఇచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నారు, వెరైటీ వెరైటీవి. ఇప్పుడు లడ్డు ఎంతమంది తీసుకున్నారో చూద్దాం. ఓకే, ఏం లేదు, ఇచ్చిన వాటిని నీట్గా క్యాలిక్యులేట్ చేస్తే ఆన్సర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. One two three four five six seven eight nine ten eleven. మొత్తం ఎంతమందికి ఇచ్చారంట స్వీట్స్? లెవెన్ మెంబర్స్కి. ఇప్పుడు ఎలా రాసుకోవాలి? వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్ ఇది ఒకటి ఫైవ్, ఇదంతా ఒక సెట్ ఫైవ్ అంటే మొత్తం లెవెన్ కదా. వన్ టూ త్రీ ఫోర్, మళ్ళీ ఇంకొక ఫైవ్, మొత్తం టెన్, ఇంకొకటి. నెక్స్ట్ బర్ఫీ ఎంతమందికి ఇచ్చారో చూద్దాం. One two త్రీ. బర్ఫీ అనేది ఎంతమందికి? త్రీ మెంబర్స్కే వచ్చింది. One two three. Okay, next jalebi. Jalebi ఎంత కౌంట్ చేద్దాం. One two three four five six seven. మొత్తం ఎంతమందికి వచ్చింది? సెవెన్ మెంబర్స్కి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా పెడితే ఫైవ్, ఇక్కడ ఫైవ్ అయిపోయినాయి. ఇంకా వన్ టూ, మొత్తం ఎంత? సెవెన్. రసగుల్లా ఎంతమందికి వచ్చిందో చూద్దాం. One two three four five six seven eight nine. మొత్తం ఎన్ని వచ్చినాయి? నైన్. నైన్ మెంబర్స్కి నైన్ మెంబర్స్ ఎంచుకున్నారంట దాన్ని. One two three four five, మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్, మొత్తం ఎంత? నైన్. నేనేం చెప్పాను? మొత్తం ఎంతమంది స్టూడెంట్స్ అని చెప్పారో వాళ్ళు థర్టీ స్టూడెంట్స్. మొత్తం యాడ్ చేస్తే చూడండి ఎంత వస్తుంది. Eleven plus three fourteen, fourteen plus seven twenty one plus nine ఎంత వచ్చింది? నీకు థర్టీ వచ్చింది కదా. ఓకే, ఇప్పుడు కింద ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు చూడండి. Arrange the names of sweets in table using tally marks. First దానికి ఆన్సర్ ఇదే. నెక్స్ట్ బి, బి ఏంటి అడిగారు చూడండి. Which sweet is preferred by most of the students. A sweet అందరికీ బాగా నచ్చింది, లేకపోతే ఏ స్వీట్ అందరు తీసుకున్నారు, ఏది బాగా ప్రిఫర్ చేశారు? అన్నిట్లో ఏది ఎక్కువ స్టూడెంట్స్? లెవెన్. లెవెన్ ఏంటి? లాడు. లాడు అనేవాళ్ళ లాడు అందరూ తీసుకున్నారు, అంటే అందరిది అదే ఎంచుకున్నారు. Okay, next next question next question ఏంటి చూడండి.
Catherine throw a die forty times and noted the number appearing each time as shown below. చూడండి, క్యాథరిన్ అనే ఒక అమ్మాయి ఏం చేసిందంట, ఒక డై, డై అంటే ఏంటి, పాచిక, పాచికలు వేసిందంట నలభై సార్లు. ఫస్ట్ ఒకసారి వేస్తే ఏదో ఒక నెంబర్ వన్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ సెకండ్ టైం వేస్తే సిక్స్ రావచ్చు, థర్డ్ టైం వేస్తే ఫోర్ రావచ్చు. అలా ఎన్ని టైమ్స్ వేసింది, ఫార్టీ టైమ్స్ వేసింది. ఓకే, ఫస్ట్ మనం టాలీ మార్క్స్లో ఎలాగో రాసుకొని కింద ఇచ్చిన క్వశ్చన్స్కి మనం ఆన్సర్ని సాల్వ్ చేద్దాం. అపియరింగ్ నెంబర్, అపియరింగ్ అంటే కనిపించే నెంబర్ ఏమేమి కనిపిస్తాయి, ఒకటి నుంచి ఆరు వరకే కదా పాచికలో ఉండేవి, ఇంక మిగతావి అయితే ఉండవు. Next tally marks, next ఎన్ని టైమ్స్, నెంబర్ ఆఫ్ టైమ్స్, ఎన్ని టైమ్స్ పడుతుందో చూద్దాం. నెంబరు అంటే పాచిక మీద ఉండే నెంబర్లు ఎన్ని, జీరో ఉండిద్దా, ఉండదు, వన్ ఉండిద్ది. Two three four five six. చూడండి, వన్ ఎన్ని టైమ్స్ వచ్చిందో చూద్దాం. వన్ ఫస్ట్ టైం వేయంగానే వన్ వచ్చేసింది. One two three four five six seven. మొత్తం ఎన్ని టైమ్స్ వచ్చింది, సెవెన్ టైమ్స్ వచ్చిందంట. ఎన్ని టైమ్స్ వచ్చింది, seven times. One two three four five six seven అంటే సెవెన్ టైమ్స్. నెక్స్ట్ టూ ఎన్ని టైమ్స్ వచ్చిందో చూద్దాం. ఫస్ట్ లైన్లో అయితే లేదు, ఫస్ట్ టెన్ టైమ్స్లో వేయలే. మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ six, మొత్తం ఎన్ని times, six times. One two three four five one six. Okay, three అంటే త్రీ టైము త్రీ నెంబర్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. One two three four five. ఎన్నిసార్లు వచ్చింది, Five times. One two three four five. Next four, one two three four. One two three four, four times. Next ఎంత? Five. One two three four five six seven eight nine ten eleven. మొత్తం ఎన్ని times? Eleven times. One two three four five. One two three four five one. మొత్తం లెవెన్ టైమ్స్. సిక్స్ ఎన్నిసార్లు వచ్చిందో చూద్దాం. One two three four five six seven. ఎన్ని టైమ్స్ వచ్చింది? Seven times. One two three four five one two. Okay, ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు ఒక బాక్స్ కొట్టుకుందాం. ఈ టోటల్ చేస్తే వచ్చింది. నెక్స్ట్ ఈ నెంబర్ ఆఫ్ టైమ్స్ మొత్తం ఎన్ని ఎన్నిసార్లు వేశారు? నలభై సార్లు. మొత్తం కౌంట్ చేస్తే ఎన్ని వస్తాయి? నలభై సార్లు వస్తుందో లేదో చూద్దాం. Seven plus six thirteen, thirteen plus five eighteen, eighteen plus four twenty two, twenty two plus eleven thirty three, thirty three plus seven forty. మొత్తం టోటల్ ఎంత వచ్చింది మనకి? టోటల్ ఫార్టీ వచ్చింది. మొత్తం ఎంత వచ్చింది? టోటల్ ఫార్టీ వచ్చింది. ఓకే, ఇప్పుడు క్వశ్చన్ ఏమి ఇచ్చారో చూద్దాం. First the minimum number of times అంటే అన్నిటికంటే తక్కువ సార్లు ఏ నెంబర్ పడింది? ఫోర్ నెంబర్ పడింది. ఎన్నిసార్లు? నాలుగు సార్లే పడింది.
Four number. Next B question, maximum number of times అంటే ఎక్కువ సార్లు ఏ నెంబర్ వచ్చింది? ఫైవ్ నెంబర్ ఎక్కువ సార్లు అనేది వచ్చింది. ఎన్ని టైమ్స్ వచ్చింది? లెవెన్ టైమ్స్ వచ్చింది. Next find those numbers that appear an equal number of times. సేమ్గా ఏదో ఒకసారి వచ్చింది. ఏ నెంబర్స్ సేమ్గా వచ్చాయి? ఇది సెవెన్ టైమ్సే పడింది నెంబర్ వన్. నెంబర్ సిక్స్ కూడా ఎన్నిసార్లు వచ్చింది? సెవెన్ సెవెన్ టైమ్స్ వచ్చింది. వన్ అండ్ సిక్స్ ఎలా వచ్చాయి? సేమ్గా వచ్చాయి. ఓకే, ఇది కూడా ఏడు సార్లే వచ్చింది, అది కూడా ఏడు సార్లే వచ్చింది. Okay, next fourth question. Fourth question, following the graph shows the number of tractors in five villages. ఇది చూడండి, ఇది ఏంటి? ఒక బొమ్మలా ఉంటుంది. ఆ బొమ్మను చూసి మనం ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఒక ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఇందులో క్వశ్చన్స్ ఏమి ఇచ్చారో చూద్దాం, అప్పుడు ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, village A, B, C, D, E. ఎన్ని ట్రాక్టర్స్ ఉన్నాయో లెక్క కౌంట్ చేసుకుందాం. One two three four five six. Six ఉంటే ఒక్కొక్క ట్రాక్టర్ ఒకటే కాబట్టి సిక్స్. నెంబర్ ఆఫ్ ట్రాక్టర్స్, ఇది విలేజెస్. బి ఎన్ని ఉన్నాయి? One two three four five. C one two three four five six seven eight. Next D one two three one two three four five six. Okay, వీటిని చూసి మనం ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేద్దాం. మినిమం నెంబర్ ఆఫ్ ట్రాక్టర్స్ అంటే ఏంటి? తక్కువ ట్రాక్టర్స్ ఏ విలేజ్లో ఉన్నాయి? ఇందులో తక్కువ ఏముంది? త్రీ. అంటే ఏంటి? Will first question ఇందులో విలేజ్ డి అనేది has minimum number of number of tractors. ఎక్కడ తక్కువగా ఉన్నాయి? విలేజ్ డిలో. Okay, next second question, which village has the maximum number of tractors? ఎక్కువ ఎక్కువ ట్రాక్టర్స్ ఏ విలేజ్లో ఉన్నాయి? ఎక్కువ అంటే ఏంటి? ఎయిట్ కదా. Village C, village C has Maximum number of tractors. Okay, third question. Third question ఏంటి? How many more tractors village C has compared to village B? ఇది చూడండి, బికి సికి కంపేర్ చేస్తే ఎన్ని ట్రాక్టర్స్ ఎక్కువ? సి కంటే బి ఎన్ని ట్రాక్టర్స్ ఎక్కువ అంటే ఏం చేయాలి? మైనస్ చేయండి. ఎయిట్ మైనస్ ఫైవ్ ఎంత? త్రీ. ఎంత? Three tractors. Next fourth question. Fourth question ఏంటి? Which is the total number of tractors in all villages? అన్ని విలేజెస్లో ఎన్ని ట్రాక్టర్స్ ఉన్నాయి? Six plus five plus eight plus three plus six. మొత్తం కౌంట్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. Six plus five eleven, eleven plus eight nineteen, nineteen plus three twenty two, twenty two plus six twenty eight. మొత్తం ఎన్ని ట్రాక్టర్స్? ట్వంటీ ఎయిట్ ట్రాక్టర్స్ ఉన్నాయన్నమాట. ఓకే.